గురుగారు, ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి సంబంధించి ఈ వారం నందు ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. సింహరాశిలోనే మనకి కుజుడు మరియు కేతు గ్రహాల యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడింది. ఈ కుజకేతువుల యొక్క కలయిక వల్ల కొంత డిస్టర్బెన్సులు ఉన్నప్పటికీ వీరికి చాలా బాగా ఉంటుంది. ఉదాహరణ చెప్పాలి అనంటే వీరికి గతం కంటే గతంలో ఉన్నటువంటి స్థలం కంటే స్థల మార్పిడి జరిగే అవకాశం ఉంటుంది. అంతకుముందు ఉన్నంత ఫ్రీడంతో ఉండలేకపోవచ్చు. కానీ వీరికి ఉండేటువంటి మర్యాద, వీళ్ళకు ఉండేటువంటి పని అలాగే ఉంటుంది. వీరికి వచ్చేటువంటి ధనం కూడా అలాగే వస్తుంది. అంటే గతంలో వీరి చేతిలో ఉన్నటువంటివన్నీ కూడా ఇప్పుడు వీరి చేతిలో లేకుండా ముందు ముందు ఎవరి చేతిలోనో వీరు పనిచేయడం లాంటివి జరిగేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. వ్యయస్థానమునందు బుధుడు ఉండడం వల్ల ఏదైనా సరే ఉద్యోగం చేసుకుంటూనే ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని ప్రయత్నం చేసి దాని వల్ల ఏదైనా కాస్త ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే ద్వితీయ లాభస్థానమునందు ఈ సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. అలాగే దశమ స్థానంలో అంటే ప్రథమ లాభస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల అప్పుడు భార్య ఎంటర్ అయ్యి ఏవైనా సరే ఖర్చులు ఏమైనా ఉంటే ఇంత కాదు ఇంత అని చెప్పి తను కాస్త ఖర్చులన్నీ కూడా కంట్రోల్ చేయడం, ఒకవేళ భార్య ఖర్చు పెడుతుంటే భర్త కంట్రోల్ చేయడం, ఇవన్నీ కూడా మంచి సత్ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. అష్టమ స్థానం ఎప్పుడైనా సరే ఆందోళన, భయం, అమ్మో నాకేదో అయిపోతుంది, నాకు నిద్ర పట్టట్లేదు, నేను చచ్చిపోతాను, విపరీతమైనటువంటి ఊపిరి ఆడట్లేదు, ఇక్కడ నొప్పి లేచిందంటే నాకు హార్ట్ అటాకే వస్తుంది, ఇలా అనుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో చెబుతున్నా ఈ రాశి వారికి అలాంటివి ఏవీ లేవు. కాబట్టి అనవసరమైనటువంటి ఆ భయం ఉండకుండా ఉంటే మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేయాలి? ఏ దేవాలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈ రాశి వారికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి నిత్యము కూడా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి వారం రోజులు కూడా ఆరోగ్యం భాస్కర ఆదిత్యేత్ అన్న మంత్రం చదవడం కానీ, ఇంకా వీలైతే సూర్యాష్టకము అని ఉంటుందండి, ఈ సూర్యాష్టకం చదవాలి. ఈ రాశివారు సూర్యాష్టకంలో మంత్రం చాలా క్లియర్గా మనకు అర్థమవుతూ ఉంటే దాంట్లో ఉన్నవి ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తశ్వరదమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.